అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Iran పైన అమెరికా దాడులను ఇరవై నాలుగు గంటల్లో ప్రారంభిస్తుంది అని ట్రంప్ నిర్ణయించినట్టుగా ప్రముఖ వార్తా సంస్థలు ప్రచురించాయి. ఇరాన్లో అమెరికా దాడులు ప్రారంభమైతే జరగబోవు పరిణామాలకు అనుకూలంగా అమెరికాతో పాటు ప్రపంచ దేశాలు అన్నీ సర్దుబాటు చేసుకుంటున్నాయి కూడా. ఇరాన్ నుండి తమ ప్రజలను వెనక్కి తీసుకుంటున్నాయి. భారత్ కూడా తమకు అనుకూలంగా ఉన్న ఏదైనా మార్గాన్ని అనుసరించి వెనక్కి వచ్చేయండి అంటూ ఇరాన్లో ఉన్న భారతీయ ప్రజలను కోరింది. ఇరాన్కి వెళ్ళాలి అనుకునేవారు తమ పర్యటనను రద్దు చేసుకోవాలి అని కూడా పిలుపిచ్చింది. U S Middle East and West ఏసియాలోని తన స్థావరాలలోని సైనికులను కూడా చాలా వరకు ఇప్పటికే ఖాళీ చేసింది. యుఎస్కి ఖతార్లో అల్ ఉదియత్ అనే ఎయిర్ బేస్ ఉంటుంది. ఈ బేస్ ఇప్పుడు బిజీగా మారిపోయింది. అక్కడి నుండి యుఎస్ సిబ్బందిని తీసుకుని ఎయిర్ క్రాఫ్ట్స్ గాలిలోకి ఎగురుతున్నాయి. మరోవైపు యుఎస్ యుద్ధ నౌకలు ఇరాన్ వైపు కదులుతున్నాయి అన్నట్టుగా లేటెస్ట్గా రిపోర్ట్స్ వస్తున్నాయి. అబ్రహాం లింకన్ అన్న పేరుగల nuclear aircraft carrier and దాని స్ట్రైక్ గ్రూప్ డిస్ట్రాయర్స్, సబ్మెరైన్స్తో సహా సౌత్ చైనా సీ నుండి మిడిల్ ఈస్ట్ వైపుకు ఇరాన్కు సమీపంగా వస్తున్నాయి అన్నవి వార్తలు. ట్రంప్ దాడులను గురించి చేసిన ప్రకటన తర్వాత ఈ వార్తలు వచ్చాయి. ఈ యుద్ధ నౌకలు సౌత్ చైనా సీ నుండి ఇరాన్కి సమీపంగా చేరడానికి కనీసం వారం రోజులు టైం పడుతుంది. అయితే ఇప్పటికే పర్షియన్ గల్ఫ్ రెడ్ సీలో యుఎస్ఏ రోజ్వెట్టా, యుఎస్ఏ మిస్చర్ లాంటి డిస్ట్రాయర్స్, ఒక ఓహియో క్లాస్ సబ్మెరైన్ ఉన్నాయి. ఇరాన్ తన గగనతలాన్ని ఇప్పటికే మూసివేసింది, ఇంటర్నెట్ ఆపేసింది. ఇలా చేసి లోపల ప్రొటెస్టర్స్ని ఊచకోత కోస్తోంది. ఊచకోతల వివరాలు చాలా భయానకంగా ఉన్నాయి. ఇరవై నుండి ముప్పై వేల మందిని ప్రభుత్వం చంపేసింది అంటున్నారు. శవాలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి అంటున్నారు. దేశం మొత్తం ఇంటర్నెట్ బ్రేక్ డౌన్లో ఉంది. ఈ సమయంలో ఎలాన్ మస్క్కి చెందిన స్టార్ లింక్ ఫ్రీగా సేవలను అందిస్తోంది. ఈ స్టార్ లింక్ ద్వారా ఇరాన్లో జరుగుతున్న బీభత్సకాండ కొంతవరకు బయటకు వస్తోంది. ఈ బీభత్సం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రెజా పహ్లావి నాటి రెజీమ్ చేంజ్ స్థాయిలో ఉంది అంటున్నారు. Iran supreme leader Ayatollah Ali Khamenei open గానే ఆర్డర్ ఇచ్చాడు, తిరుగుబాటుదారులను లేపేయండి అని. ప్రొటెస్టర్స్తో మాట్లాడడం వ్యర్థం, ప్రభుత్వం ప్రొటెస్టర్స్ ముందు వెనక్కి తగ్గదు, ఇస్లామిక్ రిపబ్లిక్ రక్తంతో వచ్చింది, వెనక్కి తగ్గదు అంటూ మూడుసార్లు వేర్వేరుగా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఆ తర్వాత ప్రొటెస్టర్స్ పైన దారుణమైన అణుచివేత, కనిపిస్తే కాల్చివేత మొదలైంది. మరోవైపు నుండి ట్రంప్ ప్రొటెస్టర్స్ని హత్య చేయడం ప్రారంభిస్తే యుఎస్ ఇరాన్ పైన ప్రత్యక్ష దాడులకు దిగుతుంది అంటూ వార్నింగ్ ఇచ్చాడు. ట్రంప్ వార్నింగ్ ఇచ్చినప్పటికీ ఇరాన్ వెనక్కి తగ్గటం లేదు, ట్రంప్ని లెక్కలోకి తీసుకోవడం లేదు. ప్రొటెస్టులను అణిచేసే క్రమంలో వేలాది మందిని చంపేస్తూనే ఉంది. ట్రంప్ బెదిరిస్తున్నాడా లేక రియల్ అటాక్స్ ని ప్రారంభిస్తాడా అనేది ఇప్పటికీ ఎవరూ చెప్పలేకపోతున్నారు. కానీ ఇరాన్ పైన దాడులు జరిపేందుకు మాత్రం యుఎస్ అన్ని విధాలుగా ముందుకు కదిలింది అనేది అయితే వాస్తవం. ఇలాంటి సమయంలోనే ఇరాన్ నుండి మరొక షాకింగ్ స్టేట్మెంట్ రిలీజ్ అయింది. ఈ స్టేట్మెంట్ ప్రభుత్వ మీడియా ద్వారానే బయటకు వచ్చింది.
ఈ న్యూస్ టైటిల్ ఏమిటి అంటే, ఈసారి బుల్లెట్ గురి తప్పదు అన్నది. ట్రంప్ పైన రెండు వేల ఇరవై నాలుగు యుఎస్ ఎలక్షన్స్ క్యాంపెయిన్లో కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో ట్రంప్ తప్పించుకున్నాడు. ఇరాన్ ఏమంటుంది అంటే, అప్పుడు తప్పింది కానీ ఈసారి మాత్రం బుల్లెట్ గురి తప్పదు అంటోంది. అంటే ట్రంప్ను వేసేస్తాం అంటోంది అన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో పెన్సిల్వేనియాలోని ఎన్నికల సభలో ప్రసంగిస్తున్న ట్రంప్ పై కాల్పులు జరిగాయి. అప్పుడు ఆయన చెవి వెనక బుల్లెట్ గాయమైంది. ఈ కాల్పుల వెనక ఇరాన్ ఉన్నట్టుగా అమెరికా ఆరోపించింది. సో ఇప్పుడు ఇరాన్ ఈ టాపిక్ ని తెచ్చి అప్పుడు బుల్లెట్ గురి తప్పింది కానీ ఈసారి తప్పదు అంటూ వార్నింగ్ ఇచ్చింది. ఈ డైలాగ్ అయతుల్లా ఖమేనీ నుండి వచ్చిందా, లేక ప్రభుత్వానికి చెందిన మరొకరి నుండి వచ్చిందా, లేక మీడియా నుండి వచ్చిందా అనేది తెలియదు. కానీ ఇది ప్రభుత్వ మీడియా నుండే వచ్చింది. పైగా దీనిని ఇరాన్ ప్రభుత్వం ఖండించలేదు. ఈ ప్రకటన తామే ఇచ్చామని గాని దీనికి తమ బాధ్యత లేదని గాని ఏమీ చెప్పలేదు. అంటే ఈ ప్రకటనకి ఇరాన్ ప్రభుత్వం యొక్క మద్దతు ఉంది అనేది అర్థం. ట్రంప్ అల్లాటప్ప తుపాస్ పాకిస్తాన్, బంగ్లాదేశ్, టర్కీ లాంటి దేశానికి అధ్యక్షుడు కాదు, అతను యుఎస్కి అధ్యక్షుడు. యుఎస్ పవర్ను గురించి ప్రత్యేకించి మనం ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు తెలుసు అమెరికా ప్రత్యక్షంగా యుద్ధంలోకి గాని దిగితే ప్రస్తుతం తట్టుకునే శక్తి ఏ దేశానికి లేదు. ఇది అతిశయోక్తి కాదు, ఇది వాస్తవం. ఇరాన్ యుఎస్ దాడులకు నిలవలేదు. డైలాగులు చెప్పి వార్నింగ్స్ ఇవ్వడం, భయపెట్టడం వరకు మాత్రమే పరిమితం. పాకిస్తాన్ని చూడండి, భారత్ని భయపెట్టించేలా ఎలా డైలాగ్స్ చెప్తుందో. పాకిస్తాన్ ప్రధాని నుండి ఉగ్రవాది దాకా ప్రతి ఒక్కడు భారత్ ఏదో బంగ్లాదేశ్, మాల్దీవ్ లాంటి తుపాసు దేశం అన్నట్టుగా భారత్ని ముక్కలు చేస్తాం, చెక్కలు చేస్తాం అంటూ వాగుతారు. అది వాడి వల్ల అయ్యేది లేదు, చచ్చేది లేదు. అందుకోసం రావడం, మన చేతిలో చావడం తప్ప ఇంకేమీ లేదు. కానీ డైలాగులు మాత్రం చెప్తుంది. సో ఇదే ఈ టెర్రరిస్ట్ స్వభావం గలవారికి అలవాటు. జేబులో నాలుగు బాంబులు పెట్టుకొని దేశాన్నే బెదిరించడం. ఇరాన్ ఈ విధంగా యుఎస్ని బెదిరిస్తోంది. ట్రంప్ను వేసేస్తాం, ఈసారి గురి తప్పదు అంటూ. యుఎస్ దాకా వెళ్లి దాడులు చేయగల సత్తా లిటరల్లీ ఎవరికీ లేదు. ఇరాన్ యుఎస్ల మధ్య నియర్లీ పదమూడు వేల కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇరాన్ వద్ద ఇంత లాంగ్ డిస్టెన్స్ని టార్గెట్ చేయగల మిసైల్స్ లేవు. పదిహేను వందల కిలోమీటర్ల నుండి రెండు వేల కిలోమీటర్ల దూరాలని టార్గెట్ చేయగల మిసైల్స్ మాత్రమే ఉన్నాయి. ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరాలని టార్గెట్ చేయగల ఐసీబీఎంలు కూడా ఉన్నాయి. ఈ మధ్య పదివేల కిలోమీటర్ల ఐసీబీఎంస్ని కూడా తయారు చేశామని ఇరాన్ ప్రకటించుకుంది. కానీ ఇది ఎంతవరకు నిజమో తెలియదు. ఒకవేళ పదివేల డిస్టెన్స్ని టార్గెట్ చేయగల ఐసీబీఎంలు ఉన్నప్పటికీ యుఎస్కి సరిపోవు. మరి ఇరాన్ అమెరికాని ఏం చేయగలదు? అందుకని ఇరాన్ ఏమని బెదిరిస్తోంది అంటే, గల్ఫ్లోను ఇతర ప్రాంతాలలోనూ ఉన్న యుఎస్ బేసులని, ఇజ్రాయిల్ని టార్గెట్ చేస్తామని బెదిరిస్తోంది. ఇరాన్ బెదిరింపులకు యుఎస్ ఈ ప్రాంతాలలోని తమ బేసులలోని సిబ్బందిని ఎయిర్ లిఫ్ట్ చేస్తోంది. ఇరాన్ పైన దాడులు గానీ మొదలైతే ఇందులో కీలకమైన పాత్ర ఇజ్రాయిల్ది ఉంటుంది. ఎందుకంటే ఇజ్రాయిల్ ఇరాన్ల మధ్య యుద్ధ వాతావరణం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి ముందు పహ్లావి రాజులతో ఇజ్రాయిల్కి స్నేహ సంబంధాలుండేవి. పహ్లావి ప్రభుత్వం కూలిపోయి ఖమేనీల పాలన మొదలైన తర్వాత శత్రుత్వం ప్రారంభమైంది. రోహతుల్లా ఖమేనీ ఇజ్రాయిల్ని నాశనం చేయాలని, పాలస్తీనాకు సపోర్టు ఇవ్వాలని అప్పుడు ప్రకటించాడు. గల్ఫ్ ప్రాంతంలో ఇజ్రాయిల్ని అమెరికా ప్రాధాన్యతని, శాశ్వతంగా నిర్మూలించేందుకు లెబనాన్లో హిజ్బుల్లా, పాలస్తీనాలో హమాస్, యెమెన్లో హౌతీ, ఇరాక్, సిరియాల్లో మిలీషియా గ్రూపులను తయారు చేసింది. సో ఇరాన్ పైన గనక దాడులు ప్రారంభమైతే ఈ దాడులలో ఇజ్రాయిల్ది కీలక పాత్ర ఉంటుంది. అందుకని ఇరాన్ ఇజ్రాయిల్ని టార్గెట్ చేస్తా మా వద్ద పవర్ఫుల్ హైపర్సోనిక్ మిసైల్స్ ఉన్నాయి, ఇజ్రాయిల్ పైన ప్రయోగించేందుకు రెడీగా ఉంచాం వాటిని అంటూ ఇరాన్ ప్రకటించింది. పతాహ్ మిసైల్స్ని ఇజ్రాయిల్ పైన, అమెరికా స్థావరాలపైన ప్రయోగిస్తామని ప్రకటించింది. ఇరాన్ ప్రకటనలకేంటి, ప్రకటనలు ఇస్తూనే ఉంటుంది. మరి పులి ముందు నిలబడిన పిల్లి కూడా తన వెర్షన్లో పులిని భయపెట్టడానికి మ్యావ్ అంటూ పల్లికిలిస్తుంది. ఇది అలాంటిదే తప్ప ఇరాన్ వల్ల జరిగేదేమీ ఉండదు. అమెరికా ఆయుధ శక్తి, వారి మిలిటరీ పవర్ ముందు ఏమాత్రం పనిచేయదు. ఇదే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెలలో ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ల మధ్య ఎయిర్ స్ట్రైక్స్ జరిగాయి. జూన్ ఇరవై రెండున యుఎస్ ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ పైన బీ టూ బాంబర్స్తో స్ట్రైక్స్ చేసింది. ఇరాన్ తీవ్రంగా నష్టపోయింది. కానీ ఏం చేయగలిగింది? ఇజ్రాయెల్ కొడితేనే ఇరాన్కి దిమ్మ తిరిగిపోయింది. ఇక అమెరికా దాకా ఇరాన్ ఎలా వెళ్ళగలదు? ఈ ఇరాన్ అండ్ పాకిస్తాన్ లాంటి దేశాలు టెర్రరిస్టు గ్రూపులపైన ఆధారపడే దేశాలు. డైరెక్ట్ వారులో ఏమీ చేయలేవు. దొంగచాటు పనులు, క్రిమినల్ పనులు, ఆత్మాహుతి దాడుల వరకు మాత్రమే పరిమితం అవుతాయి. కానీ ఇరాన్ వెనక్కి తగ్గను అని ఓవైపు డైలాగులు చెబుతోంది, మరోవైపు యుఎస్ దాడులకు అంతా సిద్ధం చేసుకుంటోంది. ఇదంతా ట్రంప్ కేవలం ఇరాన్ని భయపెట్టడానికి చేస్తున్నాడా లేక దాడులు ప్రారంభిస్తాడా అంతు చిక్కడం లేదు. కానీ ఇప్పుడు దాడులు ఆగినా ఇరాన్ పైన దాడి చేయడం మరోసారి అయినా తప్పదు. ఎందుకంటే ఇరాన్ టెర్రరిస్టు గ్రూపులకు తన సర్వీసులను అందించకుండా ఉండడం లేదు. ఇజ్రాయెల్ యుఎస్లను టార్గెట్ చేయకుండా ఉండడం లేదు. న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ని ఆపడం లేదు, కొనసాగించి తీరుతాం అంటోంది. ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని గనక తయారు చేస్తే దానిని మిడిల్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఏసియాలలో అడ్డుకోగల శక్తి ఎవరికీ ఉండదు. యుఎస్కి కూడా కష్టం అవుతుంది. కాబట్టి ఇరాన్ పైన దాడులు జరిగే అవకాశం ఎక్కువ. మొత్తం మీద ఇరాన్ దేశం లోపలి ప్రభుత్వ వ్యక్తుల చేత, బయట యుఎస్, ఇజ్రాయెల్ అండ్ నాటో దేశాల చేత తీవ్రమైన యుద్ధ పరిస్థితులను ఎదుర్కొంటూ సాగుతోంది. మరి ఇది మరింత ఎస్కలేట్ అవుతుందా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది. ఈ విషయంగా మీ అనాలిసిస్ ఏమిటో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.